5వ వచనం
నేనైతే
చూసారా ఏమనుంది ఇక్కడ?
నేనైతే కృపయందు
నేనైతే ఆ నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది.
నమ్మికయుంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా మహోపకారం చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను.
యెహోవా నాకు మహోపకారములు చేసినాడు, నేను ఆయనను కీర్తించదను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ చూడండి, భక్తుడు ఏమంటున్నాడైతే, నేనైతే, ఆయన అయితేనంట, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవునికి స్తోత్రం. కృప ఏంటండి? గ్రేస్. కృప అంటే ఏంటంటే నీ జీవితంలో క్రీస్తుని హెచ్చించుట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చెప్పండి అందరూ కూడా, ఎవరిని హెచ్చించాలి?
క్రీస్తుని.
ఎవరిని? అది చేయట్లే మనం. నీకు నీవే హెచ్చించుకుంటావు. నేనైతే అని నువ్వు హెచ్చించుకుంటావు. నేనైతే ఇలాగ ఉంటాను హెచ్చించుకుంటావు. నేనైతే ఇలా పాడతానని హెచ్చించుకుంటావు. నేనైతే ఇంత పని చేస్తానని హెచ్చించుకుంటావు. కానీ ఇక్కడ ఆ భక్తుడు అంటున్నాడు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవునికి స్తోత్రం. కృప ఎంత గొప్ప తెలుసా? ఎక్కడైతే పాపము లోకములో విస్తరించెనో, పాపమనగా నీ గుణాన్ని చెరిపేది, నిన్ను గురి యొద్దకు పరిగెత్తనివ్వకుండా చేసేది, సరైన జీవితంలో ఉండకుండా చేసేది. ఎక్కడైతే అటువంటి పరిస్థితులు ఉన్నాయో అక్కడ దేవుని యొక్క కృప ఉంది. భక్తుడేమన్నాడు? నేనైతే నీ కృప ఉంది కదా, దాని యందే నమ్మిక ఉంచుతాను. దేని ఎందంట?
ఆయన కృప.
నీ నమ్మకం దేనిపైన కదండి? నీ నమ్మకం దేనిపైన చెప్పండి కదా. నువ్వు కట్టుకున్న LIC bond పైన, నీకున్న ఆరోగ్యం పైన, నీకున్న డబ్బు పైన, నీకున్న పేరు పైన, దేనిపైన నీ నమ్మకం? అవన్నీ కాదు. కానీ దేవుని వాక్యం అంటుంది, ఆయన కృప యందే నేను నమ్మికించున్నాను. ఆయన కృప ఎంత గొప్పదో, ఆయన కృపలోనే నేను జీవిస్తున్నాను, ఆయన కృపలోనే నా జీవితాన్ని కొనసాగించుకుంటున్నాను. కాబట్టి ఆ కృప యందే నేను నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. దేని బట్టి అంట?
రక్షణ.
ప్రతి ఒక్కరికి రాత్రి కాల సమయంలో రక్షణ కావాలి. రక్షించటానికే యేసు ప్రభు లోకమునకి నరరూపధారిగా వచ్చి విసిగి వేసారిపోతున్న నీ జీవితంలో, ప్రాచీన స్వభావంలో ఉన్న నీవు, పాపంలో ఉన్న నీవు, అనేక రకాలుగా ఉన్న నీవు నిన్ను పట్టుకుని రక్షించడానికి దేవుడు, అందుకే రక్షణ పొందటానికి నా హృదయము హర్షించుచున్నది. దేవునికి స్తోత్రం. హర్షించడం అంటే బాగా ఇష్టపడటం. దేనికోసం నువ్వు ఇష్టపడుతున్న లోకంలో? అది తినాలి, ఇది తినాలి, అది వేసుకోవాలి, ఇది వేసుకోవాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ అయిపోయినాయి. అందుకే ప్రసంగి అంటాడు, భూమి మీద సూర్యుని కింద నరుడు ఎవరు కొరకు పాటు పడుచున్నాడు? అసలు దేని కొరకు చెప్పండి కదా? గాలి కొరకు ప్రయాసపడ్డట్టే తిరుగుతా ఉంటాం భూమి మీద, కానీ ఏది శాశ్వతము కాదు. కానీ ఇక్కడ వాక్యం అంటుంది, నీ రక్షణ కొరకు నేను హర్షించుచున్నాను. నీ రక్షణ లేకపోతే నా పరిస్థితి ఏంటి? నీ కృప లేకపోతే నా జీవితం ఏంటి? గమ్యము లేని అగోచరమైన జీవితం, ఎక్కడికి వెళ్తుందో తెలియని జీవితం. అందుకే దేవుడు మనకి ఇచ్చాడంటే ఒక రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు, ఒక కృప ఇచ్చాడు. ఆ కృపలో రక్షణలోను ఉండాలి. అందుకే నువ్వు రక్షించబడటం చాలా అవసరం. అనుకుంటావేమో నాకెందుకులే దేవుని కృప, నాకు అది ఉంది ఇది ఉంది అన్నీ ఉన్నాయని. కానీ నీకు ఖచ్చితంగా దేవుని కృప అవసరం. ఏమవసరం అండి? దేవుని రక్షణ అవసరం, దేవుని కృప అవసరం. అందుకే దాన్ని బట్టి నేను హర్షించుచున్నాను. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. అనేకమైన మేళ్లు దేవుడి జీవితంలో చేస్తాడు. నేను ఆయనని కీర్తించెదను. దేవునికి స్తోత్రం. అందుకే ఏం చేయాలి? నేనైతే కృప యందు నమ్మకం ఉంచాలి, రక్షణ యందు హర్షించాలి. ఆఖరికి ఏమంటున్నాడు? నేను ఆయనను కీర్తించాలి.
కీర్తించెదను.
నువ్వైతే ఈ పనులు చేయాలి. ఇంకొక రెఫరెన్స్కి వెళ్దాం. కీర్తనలు 17వ అధ్యాయము 15వ వచనం. 17, నేనైతే నీతి గలవాడినై.
నేనైతే నీతిగల వాడనై నీ ముఖ దర్శనము చేసేదను.
దేవునికి స్తోత్రం. ఎక్కడ కూడా అదే మాట ఉందా? మళ్ళీ ఏమనుంది?
నేనైతే
నేనైతే. చూసారా, మొట్టమొదట దావీదు ఏం చేశాడు? ఇందాక కృపను కలిగి ఉన్నాడు, రక్షణ భాగ్యాన్ని కలిగి ఉన్నాడు, కీర్తించే స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, నేనైతే నీ ముఖ దర్శనము చేసేదను. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క సన్నిధికి రావాలని ఆశ ఉందా నీకు? ఏదో ఒకటిలే నా జీవితం వెళ్ళిపోతుందిలే, ఏ ఎండకు ఆ గొడుగు పట్టాలే, ఎవడికేసి ట్యాబ్లెట్ ఆడికి వెయ్యాలే అంటారు. కానీ ఇక్కడ వాక్యం ఏమంటుంది? నేనైతే నీతి గలవాడనై. ఏం కావాలి ఇప్పుడు నీకు? నీ నీతి నీ ముందర నడచును. దేవునికి స్తోత్రం. నీతి దేవునికి సాదృశ్యం. దేవుని రక్షణలో నువ్వు, కృపలో ఉన్న నువ్వు, ఆయన కొరకు హర్షించే నువ్వు, ఆ నీతి దేవుడు నీకు ఇచ్చాడు. కాబట్టి నీతి గలదానవై, నీతి గలవాడవై దేవుని ముఖ దర్శనము చేసేదను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అసలు మనుషులు దేవుణ్ణి చూడగలరా?
చూడలేరు.
ఆయన మహా తేజోవంతమైన వెలుగులో ఉన్నాడంట. తెలుగు బైబిల్ ఏముంటుందంటే సమీపించరాని తేజస్సులో వసించు దేవుడు. సమీపించలేవు నువ్వు, ఎట్లా సమీపిస్తావు? సమీపించడానికి కుదరదు. బాగా మండుచున్న అగ్నిగోళం కంటే, సూర్యగోళం కంటే అత్యధికమైన వెలుగులో ఉండేవాడు. సమీపించరాని తేజస్సులో వసించిన దేవుడు నువ్వు సమీపించలేవని ఆయన దర్శనాన్ని నీకు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు చేసుకున్నావా దేవుని దర్శనం? దేవుడే నీకు దర్శించాడా? దేవుడే దర్శించాడు. మానవ రూపుగా ఈ లోకానికి వచ్చి తగ్గించుకొని ఆయన జన్మ పశువుల పాకలో పుట్టి నీకు దర్శించాడు. అందుకే దేవుడు నిన్ను దర్శించే కాలం ఉందో ఆయనను వెతుకో. ప్రతి ఒక్కరిని ప్రతి సమయంలో దేవుడు దర్శిస్తూనే ఉంటాడు. కానీ వారు దానిని మననం చేయరు. కాదులే, ప్రార్థనకి వెళ్ళాలని లోపల అనిపించినా ఏ నాకు కాదులే, వాక్యం వినాలని అనిపించినా ఏ నాకు సంబంధించింది కాదులే, మాకు సంబంధించింది కాదు అది అని బలవంతంగా నీ మనసును తిప్పుకుంటున్నావు. కానీ భక్తుడు అంటున్నాడు, నేనైతే నీతి గలవాడై నీ ముఖ దర్శనము చేస్తా. దేవునికి స్తోత్రం. ఆయన దర్శించే యోగ్యతను, కృపను దేవుడు మనకిచ్చాడు. అందుకే అంటున్నాడు, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకున్నాను.
నీ స్వరూప నా ఆశ తీర్చుకో.
దేవునికి స్తోత్రం. అంటే నువ్వు పని చేసి నిద్రించి లేచావంటే దేవుని కృపే, అంతే కదండి. దేవుడు నీ పక్షాన్ని లేకపోతే నువ్వు లెగుస్తావా? చాలా మంది నిద్రట్లో ఉన్నోళ్ళే చనిపోతారు. నువ్వు మరలా లేచావంటే, దేవుని స్వరూపాన్ని చూసావంటే అది దేవుడు నీకు ఇచ్చిన కృప. అందుకే ఇక్కడ అంటున్నాడు, నా ఆశను తీర్చుకొందును. నువ్వు దేని కొరకు ఆశపడుతున్నావు ఈ లోకంలో కదండి? దేని కొరకు? కొంతమంది వస్తువుల కొరకు తెగ ఆశపడతారు, కొంతమంది ఆహారం కొరకు తెగ ఆశపడతారు, కొంతమంది వస్త్రాల కొరకు తెగ ఆశపడతారు కదండి, కానీ డబ్బుల కొరకు తెగ ఆశపడతారు. కానీ ఇక్కడ అంటున్నాడు, నేను పడుకుని లేచినప్పుడు ఆయన స్వరూపముతో నేను నా ఆశను తీర్చుకున్నాను. నేనైతే ఏంటండి, నేనైతే ఆశను తీర్చుకున్నాను. ఇంకొక వాక్యం చూద్దాం, కీర్తనలు 5వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం.
నేనైతే కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశ
నేనైతే నీ కృపాచేను బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. దేవునికి స్తోత్రం. ఎక్కడ ప్రవేశించాలి ఎవరైనా సరే? ఎక్కడైతే ఆయన సన్నిధి ఉందో అదే ఆయన మందిరం. దేవుని మందిరంలో ప్రవేశించాలంటే నీ మందిరంలో దేవుడు రావాలి ఫస్ట్ కదండి. ఏ మందిరం ఇది? హృదయం అనే మందిరం. ఏ మందిరం? హృదయం. ఈ హృదయంలోనికి దేవుడు ప్రవేశిస్తే నువ్వేం చేస్తావంటే ఆటోమేటిక్గా నువ్వు కూడా దేవుని మందిరంలోకి ప్రవేశిస్తే అంటున్నాడు, నేనైతే నీ కృప అతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను. చదవండి.
నీ ఎడల భక్తులు కలిగి పరిశుద్ధ ఆలయం
నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధులైన దిక్కు.
దిక్కుచూచి నమస్కరించు.
ఆ దేవునికి స్తోత్రం. ఇక్కడ అంటున్నాడు భక్తుడు చూడండి, నీ ఎడల భయభక్తులు కలిగి నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశిస్తాను.
నీ ఎడల
నీ ఎడల భయభక్తులు కలిగి అంటే ఏం కావాలి ఇప్పుడు మనుషులకి?
ఏం భక్తి?
నేనైతే నేనైతే అని చెప్పుకుంటారు కదా గొప్పగా, వాళ్ళకి ఏం కావాలి? భయభక్తులు కావాలి. చాలా మందికి దేవుడు అంటే భయం కానీ భక్తి ఉండదు. కొంతమందికి దేవుడు అంటే అమ్మ దండాలు పెడతారు కానీ భయమే ఉండదు అసలు. దండాలు పెట్టుకోవటం తప్ప దేవుని దగ్గరికి ఎప్పుడూ రారు వాళ్ళు కదండి. అందుకే దేవుని వాక్యం అంటుంది, నేనైతే నీ కృపాతిశయమును మందిరంలో ప్రవేశించదును, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధుల యొక్క దిక్కు చూచి నమస్కరించదును.
నీ ఎడల నీ పరిశుద్ధ ఆలయం నమస్కరించదను.
నీ దిక్కేంటి ఆఖరికి? పరిశుద్ధాలయం. అందుకే ఎప్పటికప్పటికి కూడా మందిరమే నీకు అనుకూలం. దేవునికి స్తోత్రం. అక్కడ నువ్వేదైనా చెప్పుకోవచ్చు మందిరంలో దేవునికి కదా. ప్రార్థించే విషయంలో నీ యొక్క విధానము, నీ యొక్క భారము, నీ దుఃఖము, నీ సంతోషము, నీ వ్యాకులము, నువ్వేదైనా దేవుళ్ళు చెప్పుకోవచ్చు. అందుకే ఎప్పటికి కూడా ప్రతి మనిషికి పరిశుద్ధాలయమే దిక్కు. అందుకంటున్నాడు భక్తుడు, నీ ఎడల భయభక్తులు కలిగి పరిశుద్ధాలయం దిక్కు చూసి నమస్కరించదను నేనైతే కదండి.
నమస్కరించు.
ఆయనైతే అలా చేస్తాడు, నువ్వు కూడా అదే రీతిగా చేయాలి. ఇంకొక వాక్యం చూద్దాం, కీర్తనలు 52వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె నున్నాను.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు.
నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచుచున్నాను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ అంటున్నాడు నేనైతే, అదే పదం రోల్ అవుతుంది కదా మనకి. నేనైతే ఎలా ఉన్నాడంట?
ఒలివ
దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు.
పచ్చని
పచ్చదనము ప్రాస్పారిటీకి సూచన, అభివృద్ధికి సూచన. పచ్చగా గ్రీన్ గా ఉండాలంటారు కదా అందరూ. గ్రీన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది, అక్కడ ఫలాలు ఉంటాయి. అందుకే భక్తులు అంటారు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు. పచ్చని ఒలివ చెట్టు ఏంటి? పచ్చగా ఉంది ఆ చెట్టు అంటే దానికి ఏముంది? ఎప్పుడు కూడా వేరులో నీరు ఎప్పుడు అందుతూనే ఉంది. అంటే నీ నివాసము, నీ జీవితము నీవైతే వాక్యములో ఉండాలి. వాక్యములో ఎప్పుడైతే నీ జీవితాన్ని పెట్టుకున్నావో అప్పుడు నువ్వు పచ్చగా ఉంటావు. దేవునికి స్తోత్రం. అందుకే భక్తులు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచను. ఎప్పుడు కూడా ఆయన కృపలోంచి నమ్మకాన్ని తప్పిపుచ్చుకోకు. ఎప్పుడు కూడా కృపలోనే నువ్వు ఉండు. నీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేసుకోకు. నీ నమ్మకం ఎప్పుడు కూడా దేవునిలో ఎప్పుడు బాగా ఉండాలి. మోషే ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ దేవుని యెడల నమ్మకత్వం కలిగినాడు. అందుకే దేవుడు అన్నాడు, మోషే నా ఇంటిలో నమ్మకస్తుడు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంటి తాళాలు ఎవరికి ఇస్తావు నువ్వు చెప్పండి?
నమ్మకమైన వారు, నమ్మకమైన వారు.
ఎవరికి వెళ్తే వాళ్ళకి ఇచ్చేస్తావా?
ఏం చేస్తాం? నమ్మకమైన వాడు. కొంతమంది భర్తలు భార్యకు కూడా ఎవరు తాళం. ఎందుకు చెప్పండి? ఏమి లేదు, నమ్మకం లేదు. కొంతమంది భార్యలు భర్తకు కూడా ఎవరు తాళం. ఎందుకో? నమ్మకం లేదు. తాళం పెట్టుకుని తిరుగుతారు వాళ్ళు. తాళం పెట్టుకునే పూర్వకాలంలో డబ్బులు కూడా ఏం చేసేవాళ్ళు అంట, నడానికి కట్టుకుని వాళ్ళు ఎక్కడికెళ్ళినా డబ్బు వెళ్ళాల్సిందే. ఇప్పుడు డబ్బులు ఇమ్మంటే ఏమంటారు? ఆగు అని చెప్పి బీరువాలోను తర్వాత ఫోన్ పే. అప్పుడు అట్ట కాదు, డబ్బులు ఇమ్మంటే ఒక పక్క తిరిగి మూట తీసి కాగితాలన్నీ చూసుకుని ఏ నోటు ఇవ్వాలో ఆ నోటు ఇచ్చేవాళ్ళు. అవునా కాదా? కదండి. కానీ వాక్యం ఇక్కడ మనకి సెలవిస్తా ఉంది. ఏమని చెప్తుందంటే, ఇదిగో నేను పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఎప్పుడు కూడా నువ్వు నమ్మకంగానే ఉండు. మోషే ప్రతి సమయంలో నమ్మకంగా ఉన్నాడు. జనాలు తిట్టినప్పుడు పడ్డాడు, జనాలు మీదకొచ్చినప్పుడు పడ్డాడు, జనాలు మోషే మీద సణుక్కున్నప్పుడు గుసగుసలు మాట్లాడినప్పుడు పడ్డాడు. మనం అసలు ఒప్పుకుంటామా? ఈ రోజుల్లో ఎవరన్నా ఒప్పుకునే వాళ్ళు ఉన్నారా? ముఖం మీదకి వచ్చే మోషే ఏంటే నువ్వు ఇట్ట తీసుకొచ్చు మమ్మల్ని అన్న మోషే ఏమన్నాడు కాదు. ఎవరితో చెప్పేవాడు? ప్రభువా వీళ్ళ గురించి ఒకసారి చూడవా. కానీ మనం ఏం చేస్తాం? ఎమ్మటనే రియాక్ట్ అయిపోతాం. నువ్వు ఎవరు అంటే మళ్ళీ దేవుని బిడ్డ అంటాం. ఎవరంట? దేవుని బిడ్డ. ఎమ్మటనే రియాక్ట్ అయితే ఎవరు? సాతాను బిడ్డ. దానికి కుదురుండదు, దాని నోటికి కుదురుండదు, దాని నాలుగు ఇష్టం వచ్చినట్టు తిరిగిద్ది, కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిద్ది. కానీ ఇక్కడ నమ్మకత్వాన్ని చూస్తే పచ్చని ఒలివ చెట్టులాగా ఉండాలంటే మోషే ఏ రీతిగా దేవుని పట్ల ఉన్నాడు, మనం ఆ రీతిగా ఉండాలి. నిత్యము దేవుని కృపయందు నమ్మిక నిత్యము ప్రతి సమయంలో ప్రతి విధానములో వ్యాధి యందు బాధ యందు సంతోషమందు నీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టుకో. ట్రస్ట్ వర్ది. దేవుడు నీ నమ్మకత్వాన్ని చూస్తున్నాడు. నువ్వు ఎలా ఉంటావు, ఈ పరిస్థితులు ఎలా ఉంటావు, ఆ పరిస్థితులు ఎలా ఉంటావని ఆ పరిస్థితుల గుండా మనం ప్రయాణం చేసేటట్లు దేవుడు చేస్తాడు. ఇంకొక వాక్యాన్ని చూసుకున్నాం. కీర్తనలు 75వ అధ్యాయము 9వ వచనాన్ని చూసుకుందాం.
79లో.
ఇక్కడ నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుని నేను నిత్యము.
నేనైతే నిత్యము ఆయనను ప్రచురము చేయు యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించు.
దేవునికి స్తోత్రం. నేనైతే నిత్యమైన స్తుతిని ప్రచురము చేయుదును. ఏ దేవునైనా సరే నేను స్తుతించటం మానను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
స్తుతులు దేవునికి చెల్లించాలి.
దేవుడు అంటే ఏదో నీకు ఇచ్చేవాడు, అది ఇచ్చేవాడు, ఇది ఇచ్చేవాడని కూరగాయలు లిస్ట్ రాసినట్టు, సరుకు లిస్ట్ రాసినట్టు ఆయనకి చెప్పడం కాదు. అన్ని చెప్పేసి ఆమె అంటాం కాదు. ఆయన స్తుతించాల. నీ జీవితంలో దేవుడు ఏమై ఉన్నాడు? ఈరోజు నీ స్థితిలో ఉన్నావంటే, నీ కుటుంబ స్థితి ఇలాగుందంటే, ఇలాగ జరుగుతుందంటే దేవుని చిత్తమే. అందుబట్టి దేవుని స్తుతించు. నీ జీవితంలో దేవుడు ఏమన్నాడు? అందుకే భక్తుడు అన్నాడు, నేనైతే నిత్యమైన స్తుతిని ప్రచురము చేయుదును. దేవునికి స్తోత్రం. ప్రచురించాలి. అందుకంటే మీరు సర్వలోకముకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తకు ప్రకటించండి. మార్కు సువార్త 16:15 అంటాడుగా, ఎక్కడ పోవాలంటే మీరు సర్వలోకమునకు పోయే సర్వ సృష్టికి, ప్రతి ఒక్కరికి, కనబడిన వాళ్ళకి, నీ పొరుగు వారికి దేవుని గురించిన మంచి మాట చెప్పాలి. దేవునికి స్తోత్రం. కానీ మంచి మాటలు చెప్పరు తొందరగా. చెడు మాటలు అయితే యమ చెప్తారు, కూర్చోబెట్టి చెవిలో కూడా చెప్తారు. చెడు తొందరగా వ్యాప్తి చెందించి, నీతి అంత తొందరగా వ్యాప్తి చెందదు. నువ్వేం చేయాలంట? ప్రచురము చేయి, దేవుని స్తుతించు. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. ఏ దేవుడు అంట? అందుకే మనం ప్రార్థన చేయడం ఎలా చేయాలి? అబ్రాహాము, యాకోబు, ఇస్సాకులు దేవా కదా, మన పితరుల తండ్రి, మన పితరులు నడిపించిన వాడు. పితరులు నేనైతే అని లోకంలో లేరు కానీ వాళ్ళు దేవునిలోనే ఉన్నారు. ఎక్కడున్నారు? నేనైతే దేవుని వెంబడించాను. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అందరూ కూడా అదే రీతిగా ఉన్నారు. కాబట్టి అంటున్నాడు, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. కీర్తించాలి ఎప్పుడు కూడా. అది నువ్వైతే చేయాల్సిన పనులు ఇవన్నీ చెప్తాను. ఇంకొక వాక్యాన్ని చూసి మనం ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 9వ వచనం.
ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా జీవించుచుంటిని,
ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా జీవించుచుంటిని గాని ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చెను.
ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరల జీవం నేనైతే చనిపోతిని.
నేనైతే దేవునికి స్తోత్రం. ఏమయ్యాడంట పౌలు ఇక్కడ? చనిపోతిని. దేని విషయంలో చనిపోయాడు? పాపపు విషయంలో. అందరూ చచ్చిపోవాలి పాప విషయంలో కదండి. అప్పుడే దేవుడు మంచి జీవితాన్ని నీకు ఇస్తాడు. ఒకప్పుడు నేను ధర్మశాస్త్రం లేకుండా జీవించుచుంటుంది కానీ ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవము వచ్చెను. మనం ఏమైపోయాం? యేసు ప్రభు చూసినప్పుడు పాపముగా ఉన్నాము. కాబట్టి పాపముగా ఉన్న వారిని దేవుడు పాపమును మన నుంచి తీసివేసి జీవించినట్టు చేశాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, నేను చనిపోతేనే. ఆఖరిగా చూద్దాం గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం చూడండి. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము.
నేనైతే దేవుని విషయమై
నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రం వలన ధర్మశాస్త్ర విషయమై చచ్చిన వాడినైతిని.
జీవించు నిమిత్తము ధర్మశాస్త్రం వలన ధర్మశాస్త్రం విషయమై చచ్చిన వాడినైతే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువబడి ఉన్నాను.
ఇకను జీవించువాడు నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని విశ్వాసము వలన జీవించుచున్నాను.
నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పౌలు అంటాడు, నేనైతే దేవుని విషయమై జీవించిన తమ ధర్మశాస్త్రము విషయమై చచ్చిన వాడినైతేని నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించేవాడను నేను కాదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనమంతా మన పాపాలన్నీ కూడా క్రీస్తు సిలువ వేయబడి కట్టి జీవించేవారు మనము కాదు, కానీ మనలో క్రీస్తు జీవించుచున్నాడు. అందుకంటున్నాడు, ఇక నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను అప్పగించుకున్న దేవుని కుమారుని విశ్వాసం వలన నేను దేవుడు ఇప్పుడున్న జీవితం ఏదైతే ఉందో ఇది ఎవరిచ్చారంటే మనకి దేవుడే ఇచ్చాడు.
నాకు జీవించుచున్నాను.
అందుకే నేనైతే నేనైతే అని ప్రగల్భాలు పడటం కాకుండా వాక్యం సెలవిచ్చినట్టు నేనైతే దేవుడిచ్చిన జీవితాన్ని నేను నాకు ప్రేమించి ఇచ్చాడు కాబట్టి నేనైతే ఈ జీవితంలో జీవిస్తాను. కానీ జీవించేవాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేను
దేవునికి స్తోత్రం. దేవునికి పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
ఆమేన్.